హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఎలా వినాయకుని నిమజ్జనం అప్పుడే తొమ్మిది రోజులు గడిచేపోయినాయి. ఎందుకో ఇక బాధ అనిపిస్తుంది కదా దోస్తులు. వినాయకుడు రాగానేమో సంబరం, పోంగనేమో దుఃఖం వస్తుంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ ఫిఫ్టీ సెవెన్ అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఊకే వస్తా వస్తా అని అంటున్నావు, ఆయనకు దొరికితే ఎట్లుంటది? ఆగో రమ గింత దూరం వచ్చి గైనతోటి ఏం మాట్లాడుతాంది అసలు? ఎవరు?
మరి నాకు నిన్ను చూడబుద్ధి అవుతుంది. ఇన్ని రోజులు ఊర్లా లేకపోతుని, ఇప్పుడు ఊర్లుండేసరికి నువ్వే బాగా గుర్తుకొస్తున్నావు. నువ్వు మీ అమ్మోళ్ళింటికి రా, ఒక నాలుగైదు రోజులు ఉండలేవు ప్లీజ్.
వస్తలే, ఈ ఎగ్జామ్స్ అయిపోని నాలుగైదు రోజులేం కర్మ, వారం రోజులుంటా. వామ్మో, అసలు ఈడెవడు ఇంత దూరం వచ్చి వానితోటి ఈ రమ మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది? అసలు ఏం జరుగుతుంది?
ఎప్పుడు వస్తావో ఏం కథనో.
నేను పోతా ఇక ఇంటికి, ఇటు మొక్కయి ఎవరన్నా వస్తారు గట్లనే.
ఎవ్వరు రారమా, కాసేపు ఉండు ప్లీజ్, ఒక హగ్గియ రాదు.
ఏ అద్దు బావా, మళ్ళా ఇక ఎందుకు చెప్పు నువ్వు అన్నీ మళ్ళా. అసలు ఏం దిల్ల కథ, ఏం మాట్లాడుతుర్రు? పొయ్యి ఇందామనంటే పూసుకన ఆయన నన్ను చూసిందనుకో ఇక తిట్టి సంపుతుంది. ఇంత దూరం వచ్చి దీంతోటే వంతోటో మాట్లాడుతుంది అని అంటే సంథింగ్ ఏదో నడుస్తుంది. కానీ
ప్లీజ్ రా ఒక్కసారి.
వాడేంది చేతులు జాపిండు? ఆగో ఏంది హగ్ చేసుకుంటారా? అసలు ఎవడీడు? వామ్మో, నాకిడుంటే అంత పిసేలేత్తాంది. నేను ఓనన్న పోతా, ఎందుకు వీళ్ళెవ్వరు అసలు? ఆమె ఇట్లెందుకు ఎత్తాంది? రాజుకు తెలుసా? ఇక మరి వెళ్ళొస్తా నేను, సరేనా?
మళ్ళీ రేపు వస్తా, ఇక్కడికి రా కలుద్దాం.
సరే చూద్దాంలే.
బాయ్ మరి, నాకు నిన్ను వదిలిపెట్టాలని లేదు కానీ ఇక ఏం చేద్దాం.
సరే బావా, ఇంటికి ఎల్లు, సరేనా?
సరే సరే
జాగ్రత్తగా ఓ, పోయినాక ఫోన్ చెయ్యి.
సరే చేస్తలే, నువ్వు వెళ్ళిగా.
అమ్మో ఇది ఇటే వత్తాంది, నన్ను చూస్తే ఇక వేరే అవుతుంది.
రమా
ఏమైంది బావా?
రేపు వస్తా, రేపు కాసేపు బాగా సేపు ఉండు సరేనా నాతోటి?
సరే బావా.
సరే వెళ్ళిగా.
అసలు వాడెవడు? ఈమె గటు ఊరు చివరకు ఎవ్వరు లేని ఆడికి పోయి కలవాల్సిన అవసరం ఏమున్నది? నన్నైతే కోటి మాటలన్నది, మరి ఈమె చేసేదేంటిది? రాజుకి చెప్పల్లా? అసలు రాజుకు తెలుసా ఈ ముచ్చట? అబ్బో మళ్ళీ చెప్తే నేను లొల్లి పెట్టించి విడగొట్టింది అన్నైతా.
అట్లా వేయొద్దు, నాకే పాపం తలుగుతుంది భార్య భర్తల్ని విడగొడితే. కానీ ఎందుకు ఇట్లా చెప్తాంది ఈమె అసలు? ఓ నన్ను తిట్టే కదా బాగానే, నువ్వు అట్లాంటి దానివే, నువ్వు ఇట్లాంటి దానివే, అదే ఇదే అని తిట్టే కదా. ఇప్పుడు ఇది చేసేది ఏంటిది అసలు? వామ్మో మరీ గింత ఘోరమా ఏందో ఏమో. అగో పోతాంది చూడు, పాపం రాజును ఈ పిచ్చోన్ని ఎత్తాందా ఎట్లా? ఇటేమో ఇటులోళ్ళు పెట్టిత్తాంది, అటేమో ఇంకోతోటి ఉంటుంది. అసలు వాడు దీని లవరా లేకపోతే భావన లేకపోతే ఏంటిది అసలు? వీళ్ళిద్దరి మధ్యలో ఏం సంబంధం ఉందో మెల్లగా తెలుసుకోవాలి. తెలుసుకొని దీని ఆట చెప్పాలి. కానీ ఇప్పుడే రాజు చెప్తే మళ్ళా లేనిపోని లొల్లిలు షురువైతాయి. చూద్దాం, కళ్ళతోటి చూసినాం మరి నిజమా కాదా అని చెవులతోటి కూడా వినాలే. ఇన్నాకనే ఆ ముచ్చట మాట్లాడాలి. కానీ అంత నాకే మైండ్లా ఎటో అవుతుంది. పాపం రాజు పరిస్థితి ఏంది?
ఇది తాళమేసి ఏడబోయి మునిగింది. ఏడ చూసినా ఏడ కనబడతలేదు.
అబ్బో వచ్చినట్టున్నాడు కదా.
ఏ ఏడవైనవే?
నేనా గల్లింటికి పోయినా. ఏంటిది ఏమైంది?
ఎవరింటికి పోయినావు? నేను వచ్చి ఎంతసేపు అవుతుంది, గివర్ దాకా రాకుండా ఉంటావా? తాళం వేసిపోయినావు, తాళం చేతుల్నే పట్టుకొని పోయినావా?
తాళం ఎప్పుడు పెట్టే కాన్నే పెట్టినా, చూడలేదా నువ్వు?
ఎప్పుడు పెట్టే కాడ ఏడబెట్టినావు నాకు కనవల్లేదు. అయినా నువ్వు ఇంతసేపు ఎటు పోయేస్తున్నావు?
నాకు పనులున్నాయి, ఇక నువ్వే రోజంతా తిరుగుతావు కానీ నేను ఎటు తిరగద్దు, ఇంట్లోనే ఉండాలా ఏంది? నాకంటూ పనులు ఉండద్దా? నేను చేసుకోవద్దా? అగో వచ్చినట్టున్నాడు కదా రాజు.
పోవాల గాని గింతసేపు పోతా? అరే ఎవరింటికైనావు?
నేను పుష్పోళ్ళ ఇంటికి పోయినా పనుండి,
అవునా, మరి ఫోన్ చేస్తే లిఫ్ట్ చెయ్యు.
ఇంట్లోనే వారేసిపోయినా ఫోను.
సరే సరే తాళం దీపో.
సరే. వామ్మో ఇంకా నయ్యమైంది, ఇంకా కోసేపు ఆడనే ఉంటే దొరికిపోదును కావచ్చు.
ఇంతసేపు పోయింది అసలు ఇది ఇల్లిష్ పెట్టి ఎవరింటికి పోనే పోదు ఏమో, ఈ మధ్యలో బాగా తిరుగుతాంది. నాకేమో ఆకలి దంచుతాంది, మంచిగా తాళం వేసింది, పెట్టిన కన్ను పెట్టిన అంటుంది. ఆడ లేనే లేదు, నేను చూడనే సుత్తిని, అన్ని అబద్ధాలే.
రాజుకు ఏమో చెప్పింది, ఆయన అన్నే కూర్చున్నాడు కదా, ఈమె తాళం తిత్తాను వినట్టున్నది ఇంట్లోకు. అసలు వాళ్ళు ఎవరు, ఏం కథ? పాపం రాజు నేనే ముందు గట్ల చేసినప్పుడు ఏదో అది అయిపోయింది, మేము ఫ్రెండ్స్ ఉంటేనే నానా బూతులు మమ్మల్ని ఇద్దరిని తిట్టుకుంటూ వచ్చింది. రాజుకు మనశ్శాంతి లేకుండా ఆయన టార్చర్ పెట్టింది. మరి ఇప్పుడు ఆమె చేసేది ఏంటిది? పుష్కన మళ్ళా రాజుకు ఒకవేళ దొరికిందనుకో ఆమె పరిస్థితి ఏంటి? ఏమోలే, భగవంతుడు ఉన్నాడు, ఏది ఎట్లా చేయాలనేది ఆయనకు తెలుసు. ఆయన చూసుకుంటే చాలు, దేనికైనా ఆయననే ఉన్నాడు. కానీ పాపం రాజు పిచ్చోడైతుండు. దేవుడా భగవంతా, రాజు రాత కూడా మంచి ఉండి ఆయనకు ఏ టెన్షన్ లేకుండా చూడయ్యా. నేను కొత్తింటి కాడికి పోతా అనుకున్నా, గట్రాలన్నా మాట్లాడాలి, ఈ సామానంతా చదిరేయాలిగా. ఆ మరిది వీళ్ళందరూ అటే వేరు కదా, ట్రాలు నంబర్ నాకు ఇవ్వంది తెలియదాయే, ఎవరికన్నా ఫోన్ చేద్దామంటే. ఏడబోయినావు, ఉన్నవా ఇంట్లో?
ఇగరా ఇగరా, సాతనై పాడైతలేదు, కొన్ని నీళ్లు పట్టుకరా రాదు.
ఏందే?
కొన్ని నీళ్లు పట్టుకరా రాదు, సాతనై పాడైతలేదు నాకు.
అబ్బా, గా నీళ్లు తెచ్చుకుని కూడా సాతనైతలేదా అని? తెచ్చుకోపో, నాకే కాళ్ళు గుంజుతాన్నాయి.
నీ మొలదారం తెంప, నీకేమో అన్ని తెచ్చి పెట్టాలి గాని నాకు గిట్ల సాతనైతలేదు, నీళ్లు తేపో అనంటే తెచ్చుకోపో అనబడితివి. ఆగు, నీకు మంచాన పడ్డ రోజు మంచి నీళ్లు కూడా ఇయ్య నేను.
అప్పుడు ఇయ్యవని తెలిసే నేను ఇప్పుడు ఇత్తలేనే.
ఓ మేర ముఖం పెట్టుకొని మంచిగానే ఉన్నావు తీ.
నేనేమంటాననే? <laughs> పడుకున్నారా?
అవును, మీరేంది ఇంత సడన్గా వచ్చిర్రు? దారాజున్నవదా?
ఏం లేదే నానమ్మ, అట్టిగానే వచ్చినాం.
అవును గాని రేపే కదా నవ్వని శ్రీమంతం, మరి బాపున్ను అమ్మ ఏరి రాకపాయే?
అయ్యో, నా శ్రీమంతం క్యాన్సిల్ అయిందే.
అగో అదేందవ్వో, ఎందుకు?
ఏదో గ్రహణం ఉందట కదనే నానమ్మ, ఆ గ్రహణ ప్రభావం తెల్లారి కూడా ఉంటది కదా, ఇక ఎందుకు అనని ఆయన క్యాన్సిల్ చేసినాం. అయ్యగారిని అడిగితే ఇక సరే తర్వాత వేసుకునేది అని అన్నాడు.
అయితవైతే జున్నవ్వా, ఇద్దరు వచ్చిర్రు కదా, ఒకిలంతా మటను తీసుకొత్తా, పైసలు దేపోయే. ఓ తాత, మటన్ ఎందుకే? మటను అద్దద్దు, నాకు పనున్నది, నేను పోతున్నా. జున్నును ఇక్కడనే వదిలేసి పోదామని వచ్చినా.
అయితవైతే అయ్యా, జున్నవ్వ తినదా? కడుపుతోటి ఉన్నప్పటి నుండి ఎప్పుడు అచ్చుడేనాయే పోవుడేనాయే, బిడ్డకు ఏం చేసి పెట్టింది లేదు.
అయ్యో అమ్మమ్మ, మీ దగ్గరనే పైసలు ఉండయి, మీరెందుకు అంత ఇబ్బంది పడుడు? ఆ మేము మీకు పెట్టాలి గాని మీరు మాకు పెట్టుడు కాదు.
ఏదో మా తృప్తి అయ్యా. ఆ పైసలు ఇత్తా, మటన్ తెచ్చావు.
ఎందుకే నానమ్మ?
ఏం కాత్తి జున్నవ్వ, ఏమైతాంది ఇప్పుడు?
ఏమైందవ్వా? ఓ అమ్మ, మొన్న మన ఇంటికి వచ్చి లొల్లి పెట్టలేదా అని.
ఏవలు?
అదేనే గరామా.
అవు, దాన్ బొందబెట్ట, దాన్ జోలి మనకెందుకవ్వా?
అయ్యో ఆమె జోలి కాదే అమ్మా. అయితే నేను గటు పోయినా గడ్డి కుప్ప కాడికి కొంచెం వేరే పనుండి వేయిన్నే పోతే ఆగమాగం దబ్బ దబ్బ ఎటో ఉరుకుతుంది.
అదేందన్న ఓని, నీకెందుకే మళ్ళా తలకాయ నొప్పి?
అయితే ఎటు పోతుందా అని మెల్లగా నేను చూస్తా అని పోయిన్నే. పోతే మొత్తము ఇల్లు లేని కాడ చెట్టు కింద పోయి ఎవరినో పిలిపించుకొని మాట్లాడుతాంది.
అవునా?
అవునే అమ్మా, నాకైతే ఘోరంగా అనిపించిందే. నేను అప్పుడే దాన్ని దొరకబట్టి నువ్వు చేసేది ఏంది అని అని అందామనుకున్నా, కానీ ఏమో మరి వాడు అన్నే అవుతాడో తమ్ముడే అవుతాడో అని సప్పుడేకున్నా.
అన్నను తమ్ముడు అయితే గటు రప్పించుకుంటారా? దొరకబట్టనుంటివి, దొరకబట్టి దాని భర్తకు అప్పచెప్పనుంటివి, అప్పుడైతే దాని సంగతి బయటపడు.
ఏమోనే అమ్మా, వాళ్ళ భర్తకు మళ్ళా పట్టిస్తే పెద్ద పెద్ద లొల్లిలైతాయి. ఆ పాపము మనకెందుకే, చూసుకుంటా పోవాలి గంతే.
మరి నిన్ననే కదా నవ్వ ఇష్టం ఉన్నట్టు ఆ బద్మాషాడిది అది చేసేది ఏందట? మీరు మంచిగా ఇప్పుడు ఎవరిదాళ్ళు బతుకుతారు, బతికినప్పుడు కూడా అది మనిషి మీద పుండు మీద కారం చల్లినట్టే ఊకే మనిషిని అంటే ఎట్లా అనిపిస్తుంది?
ఇంకోసారి అయితే నా జోలికి రాని దాని సంగతే చెప్తా.
అయితవే గాని అవు బిడ్డ, ట్రాలీ మాట్లాడినవా? ఒకల ముచ్చట మనకెందుకు పాడైంది?
ట్రాలో నంబర్ ఇవ్వాలి తెలియదే నాకు.
అయ్యో ఎట్లా మరి? మీ మరిదినన్న గా ఊళ్ళోకి పోయి చూసి రమ్మన పోయినావు, ఎవరిదన్నా కనబడితే పట్టుకరమ్మంటే అయిపో కదా, ఈ సామాన్ అంతా అళ్ళకు మొత్తం అయ్యే పోతుంది.
అవునే అమ్మా, ఈ మరిది ఎటుపోయిండో ఫోను ఛార్జింగ్ పెట్టేపోయిండు కదా, రాని చెప్పు మందం. అయితే గాని నేను గీ ముసలంతోని మాట్లాడత్తా, మరి ఇల్లు ఖాళీ ఎత్తున్నామని చెప్పొద్దా అనే.
చెప్పిరాపో బిడ్డ, ఇల్లు ఖాళీ ఎత్తనమని చెప్పాలే. మళ్ళా ఏదైనా సామాన్ పోతే అగో ఎత్తుకపోయారు అంటారు. ఆ ముసలోని నచ్చి చూసుకోమ్మను.
సరే అమ్మ, పొయ్యత్తనే, తలకాయ బాగా నొత్తంది.
ఏం చేద్దామవ్వా, ఇయ్యాల రేపు కట్టపడితే అయిపోయేపా.
పొయ్యత్త నేను.
సరే. ఆ బద్మాషాడిది నా బిడ్డనే ఇష్టం ఉన్నట్టు తిట్టింది, అదేవన్నీ ఉంచుకున్నదో అట్టి అనవసరంగా నా బిడ్డనంటాంది.
ఏడదాకా వచ్చింది నీ కోళ్ళపారం సంగతి? చెప్పినా చెప్పినా మేస్త్రికి చెప్పిండే, చెప్తే ఇక సరే అని అన్నాడు. ఒక రెండు రోజులు ఆగు, నాకు వేరే కాడ అయిపోతుంది, అయిపోయినాక నీది మొదలు పెడదామని అన్నాడు. అయితవైతి తిన్నవా ఏ రాజన్న? ఏడా తినబుద్ధి అయితలేదు సురేషు ఇంట్లో. ఎందుకో మా రామాకు నాకు కొంచెం లొల్లిలు అవుతున్నాయి, అంత మనసున పడతలేదు, ఇక తిండి తినబుద్ధి అయితలేదు. ఏ నాకు కూడా మా జున్నుతోటి లొల్లి పెట్టుకుంటే అబ్బా తిండి అస్సలు పోలేదే రాజన్న. వాళ్ళు మంచిగానే ఉంటారు, మనతోటి లొల్లి పెట్టుకొని తినుకుంటా మంచిగానే ఉంటారు, కానీ మనకే అంత పిచ్చిలేత్తది. నిజమేనే రాజన్న నువ్వు అన్నది. వర్కు చేస్తానవా? ఆ చేస్తానా చేస్తానా. జీతం వచ్చిందా? రేపు గిట్లా అత్తది కావచ్చు. ఓ మల్లయ్య బాబు, బగ్గ బిజీ అయిపోయినావు, కనిపిత్తలేవేమే. నేనా ఇక ఏం బిజీ అయ్యా, సాతనైతలేదు, బుక్కడంత తింటాన్నా, ఇంట్లోనే ఉంటాన్నా, ఏం చేయాలి? అయితవైతే మాకే అంత పానాలు నెరిపడుతున్నాయి, ఇక నీకెట్లా కావాలి గాని ఎటు పోతున్నావు? ఏం లేదు, మా సురేష్ అయ్య గురించే వచ్చిన, మటను ఉడికిందయ్యా, ఇక తిందాం దా అని వచ్చిన.
అవ్వ తాత గింత చెప్పనే ఉడికిచ్చిర్రానే? ఆ ఉడికిత్తది, అమ్మమ్మ ఏందనుకుంటున్నావు? సరే సరే, కోటరు ఎత్తవానే తాత, పైసలు ఇయ్యల్లా? ఇక కోటరేస్తే నాకు దాంతోటి లొల్లి పానం కొట్టుకుంటది కానీ ఏం చేయాలి, పైసలు లేక వెనకడుగు ఎత్తా ఎప్పుడైనా. మీ సురేషు ఇత్తలేడా ఏంది ఎప్పుడు? ఎందుకు ఇయ్యడు, నేను కనిపించినప్పుడల్లా నాకు కోటర్కు ఇత్తడు, నైంటీలకు ఇత్తడు. ఆ మనవడు వచ్చినప్పుడు సుందే నాకు అన్ని తీర్లు దొరుకుతున్నాయి. సరే నేను ఆ మూర్తికి ఫోన్ చేస్తా, కోటరు తెచ్చుకోపో. మరి నువ్వు తాగవానయ్యా ఏమో? నేను తాగినా అనుకో నన్ను ఊరవతల ఇష్టపెట్టత్తది నీ మనవరాలు. <laughs> అయ్యో అయితే అయితే సరే మరి పోతా, నా ఫోన్ చేసి చెప్పు. ఆ చెప్తా పోయే. నువ్వు ఇంటికి పో, రమ్మంటాంది జున్నవ్వ. ఆ పోతా. చూస్తే గోస అనిపిత్తది రాజన్న, ఇళ్ళను ముసలోళ్ళను చూస్తే బాధే అనిపిత్తది. గాని నువ్వు తాగుతలేవా రాజన్న ఇంకా కోటర్లు? అద్దద్దు, ఆ కోటర్లు తాగుడద్దు, ఆ పరిశాన్ అద్దు గాని. అంతే అంటావా? సరే మరి పోతాన్నా, మళ్ళా లేట్ అయిందనుకో ఇకేం లేదు, జున్ను మళ్ళా లొల్లి పెడుతుంది. ఆ పో సురేషు నువ్వు. పెళ్ళి అంటాం, పెళ్ళి చేసుకున్నాక ఈ బాధలు వాడు చి. ఓలాత ఎటు పోతున్నావు?
నేనాగా పోసక్కోళ్ళింటికి పోతున్నా.
ఎందుకు, ఏం పని?
ఏం లేదు, ఇక ఇల్లు ఖాళీ ఎత్తున్నామని చెప్పొద్దా గట్లా.
అవునా, ఎప్పుడు చదువుతాడు సామాను?
ఈ ట్రాలైన నంబరు తెలుస్తలేదు, ఎవరిదన్నా అత్తే సదురుదామని చూస్తున్నాం.
అయ్యో అవునా, మరి నన్ను అడిగితే నేను చెప్పపోదునా?
ఏమో ఇక నువ్వే బిజీలు ఉన్నావో అని.
చెప్పాలా మరి, రమ్మనల్లా సాయంత్రం వరకు?
ఆ చెప్పు చెప్పు, నాలుగు ఐదింటి వరకు రమ్మను.
సరే సరే చెప్తుంది, ఫోన్ చేస్తుంది ఆయనకు. మన పిల్లగాడ తెలిసినోడే, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు.
ఆ సరే రాజు. అప్పుడు రమా నువ్వు ఎందుకో బయట ఏందో మా గట్టిగానే మాట్లాడుకుంటుర్రు, ఏమైంది?
ఏం లేదు, ఏడు నవ్వైంది, నేను పొలం కానుండి వచ్చి అర్ధగంట సేపు అవుతుంది, ఇంకా అత్తలేదు. మరి ఏడవైనవే అని అంటే ఆ నేను ఏడపోతా గా పుష్ప దగ్గరికి పోయినా అంటుంది.
అంటే ఇదేందో వేరే కథ ఉన్నట్టున్నది కదా, లేకపోతే రాజుకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? అవునా, పుష్పోలింటికి పోయిందట్నా అయితే?
ఎవరింటికి పోయినా తాళం వేసిపోదు కానీ ఈసారి ఏందో కొత్తగా తాళం వేసిపోయింది. నేను ఎంతసేపు చూడాలే తాళం గురించి అని అడిగితే ఇక ఏందో ఏందో ఒరుతాంది. నువ్వు తిరగబోతావు కానీ నేను తిరగబోవద్దా అని అంటాంది. తాళం ఏందో పెట్టిన కన్నా పెట్టినా అన్నది ఆడ చూస్తే ఎడలేదు.
అవునా?
నువ్వే.
ఎప్పుడేంటివి మాట?
నేను అప్పుడే ఒక దగ్గర నుండి మా ఇంటికి పోతున్నా అయితే ఇక వినిపించింది.
సరే సరే తీలత, ఏం చేసుడు కైక్కు కుయిక్కుమనంటాంది. ఏందో ఏమో ఆ రోజు మీ ఇద్దరికి లొల్లైనప్పుడు నేను కొట్టిన కదా, నన్ను మందులో కొడతావా అని అప్పటి నుండి నాతోటి మాట్లాడతలేదు, అన్నం తినమంటలేదు, అంత కైస్సు బుస్సులు ఆడుతాంది.
అంటే ఇది ఎవరి మీదనో మనసు వారేసుకుంది, వాడే అన్నమాట. పాపం రాజుకు అన్ని బాధలే మోపైతున్నాయి. ఇది ఏదో చక్కగా వెయ్యాలే అని నేనే రమను చక్కగా వెయ్యాలే, ఓసారి దొరకబట్టి ఎర్రగమరగ క్లాస్ ఇయ్యాలే గాని.
అయింది లత, అటు తిరిగి ఏందో మాట్లాడతావు?
ఏం లేదు ఏం లేదు, సరే నేను పోయేస్తా.
ఆ పో పో. అందరి బతుకులు మంచిగానే పాడైనాయి, నా బతుకే ఎటు కాకుండా అవుతుంది.
చిక్కుడుకాయ కూర తినబుద్ధి అయితలేదు అదే పోసు.
ఈ మధ్యలో నీకు నీసులైంది బుక్క పోతలేదు, మరి పైసలు ఏం నుండి వస్తాయి అనుకుంటాను ఊకే.
అయ్యో ఏమో గరానికి రాబడితేవేమే, నీ సూదెత్తే నేను ఒక్కొన్నే తింటానా అనే పోసు, ఇద్దరం తినబడితిమి కదా.
అన్న పైసలు ఉన్నాయో బ్యాంకులోకి పట్టుకరా పో.
ఏ బ్యాంకు పోవాలంటే గీడుందా గాడుందా, మంచిర్యాలు పోవాలి. పోదాం తీయే ఓ రోజు.
బ్యాంకుకెందుకు ఏలు ముద్ర పెడితే రావా, పదివేల రూపాయలు ఇస్తారు.
ఆడు లేడే, ఊరి వేండు, రేపత్తడట. అయ్యో ఒక రెండు వందల కళ్ళున్ను ఓ రెండు వందల చికెన్ తెప్పి తిందాం. ఆ సరేనా? నోరు సప్పుడు పోతాందే పోసు, అర్థం చేసుకో.
తెప్పిస్తా, ఇక నాకేం పనున్నది. పోసక్క ఏమైందే? ఏం లేదు పోసక్క, అయితే ఇయ్యల్లానో రేపు ఇల్లు ఖాళీ ఎత్తాను, మరి బాపుకు ఎప్పుడు పోదామని వచ్చినా.
చేస్తారా ఇక పోతారా ఇంట్లకు?
అవునే బాపు పోతాను, ఇల్లు వచ్చి చూసుకో మరి. ఫోన్ చేస్తే లిఫ్ట్ ఎత్తలేరు కదా, అది సైలెన్సుల్లో ఎల్లనో పడ్డదే, ఇనవడి పాడైతలేదు.
ఇయ్యాలనే పోతుర్రా ఎట్లా?
ఇక ఇయ్యాల రేపైతే సామాను చదురుతామే.
అవునా, సరే సరే.
రేపు పూర్తిగా చదివి పోయేటప్పుడు మరొకసారి వచ్చి ఇల్లంతా చూసుకో. అయ్యో చూసుకునుడు ఎందుకే, నువ్వేమన్నా తెలియని మనిషివా లేకపోతే ఊరిసి పెట్టి పోతున్నావే? అందరి లెక్క కొంచెం పడమే మేము. గా ఉన్నది కదా లింగి, దాదైతే మొత్తం బద్దకు బద్ద వసూలు చేసేది, మేమట్లా కాదే.
అవును పోసక్క, నాకు తెలియదా మీ గురించి? అడగంగానే నాకు ఇల్లు ఇచ్చిర్రు, అదే చాలా సంతోషం. బాపు మరి రేపు ఒక్కసారి అచ్చిపోయే, సరేనా?
ఏ అత్తనవ్వ, వాళ్ళు ఏం పాడైనాయి, నా సామాన్ నేను పక్కకు పెట్టుకొనే పెట్టుకుంటుని.
ఏమైంది పోసక్క, లేచినావు, ఎటు పోతావు? ఏగడ చికెన్ కొట్టించుకొద్దాం పావయ్య, అటే పోదాంపా, దీని తోటి పోయి అటే కొట్టించుకొని వద్దాంపా. అయ్యో చికెన్ కూడా ఇద్దరు పోడేనా? గట్లని కాదు కానీ నా ముసలోడు ఒక్కోడు పోతే ఆ లింగి ఉంటే మళ్ళా లేని కథ సృష్టించుతుంది. ఇక అందుకే ఇద్దరం పోతున్నాం ఎటువేనా. అవునా పోసక్క, దారి మరి. పాపా తిన్నవా అవయ్ రాజు?
చిన్న లింగక్క.
ఆ రోజు నీ భార్యను కొడితివి, మరి రమ మాట్లాడుతుందా లేదా?
ఇక గట్లనే కసరాయించుకుంటాంది.
ఇగో పిల్లగా, నేను మాట చెప్తా ఇను. ఎంత ఏదైనా బయటలతో ఎంత కథలున్నా, లేకపోతే పెళ్ళం మీద ప్రేమ లేకున్నా ఏదైనా మంచిదే కానీ నలుగురు ఉన్నప్పుడు పెళ్ళానికి విలువిచ్చినట్టు మాట్లాడాలి. నలుగుట్ల పెళ్ళం మీద చేత వేసుకోవద్దు. ఇంట్లో నాలుగు గోడల మధ్య తన్నుకున్నా మంచిదే గాని నలుగుట్ల అట్లా వేసే వరకు ఎవ్వరికైనా కోపం వత్తది.
ఇక నాకు ఆవేశం ఆగలేదు లింగక్క, ఏం చేయాలి?
అయితే. అబ్బో గిన్ని రోజులకు దర్శనమిస్తారు.
పోతారు?
మేమానయ్యా ఇంతంత చికెన్ తెచ్చుకుందామని పోతున్నాం. ఇది కౌసుముండా, కౌసులేంది దీనికి పొక్కలకు పోదు.
అవునా, సరే సరే.
ఆ ఏమిటికి ఇటు చూస్తున్నావు పా. ఇగో రాజు, ఎలుకకు భయమైతుందని కుక్కనేసుకొని తిరిగిందట, పిల్లేడా ఎలుకను పడుతుందో అని. దొంగపోటి మమ్మల్ని అంటుందా ఏంది? ఇగో రాజు, ఎలక కుక్కనేసుకొని వత్తనట, పిల్లికి భయమై ఉచ్చ పోసుకొని ఉరుకుతుందట, కుక్కేడ కరుతుందో మింగుతుందో అని.
ఏంది నాకు ఒకటి అర్థం అయితలేదు మీ భాష.
గదే సాత్రం ముచ్చట చెప్తానా నేను కూడా. మంచిగున్నోళ్ళని రెచ్చగొట్టుడు తప్పేదన్ను ఉన్నదా? అగ్గ తిన్నది ఏడరుగుతాంది, ఇంతంత అరుగుతనేమో మంచిగుండు, అరగ కొద్ది మింగితే ఏమేర్పడుతాంది? ఎవరిని నువ్వు అనేది? నిన్నెందుకంట, నాది నేను అనుకుంటానా. గదే గదే కౌసులేంది ముద్ద దిగుతలేనట్టున్నది కదా, అందుకే మళ్ళా తెచ్చుకుంటా అని పోతుర్రా. ఆ ఇట్టమే, మేము రోజు కౌసే తెచ్చుకుంటామో ఏమో తెచ్చుకుంటామో నీకేందే, నువ్వేమో ఇత్తన్నావే పైసలు? నాకేం తీటాన్ని నేనిత్తా. ఉన్నాడు కదా ముద్దుల బావ, ముద్దుల బావ తెచ్చి పెట్టిన కొద్దీ మంచిగా తినుకుంటా బలుతాను, నీకేమైనా నొత్తందా అనే? ఆ బావ నాకే పెడితే నీకే నొత్తందే బౌరు బుల్దానా.
దానికి పెడతలేనని ఫీలింగ్ అవుతున్నట్టున్నది.
నాకు పెట్టే కాడికి నాకు పెట్టవాతి బావా. ఓ సిరాండా, మళ్ళా బావా అంటవేమే, నీ కళ్ళు మండా.
ఏ లొల్లి సార్లు ఉండా పోర్రి పోర్రి, లొల్లి ఎందుకు పెట్టుకుంటారు?
<laughs> ముండా రండా మంచి కలిసిర్రు.
మీటింగ్ పెట్టిర్రు. ఓ నర్సావా, ఈ నోట్లింటి ఎరుగుదురాయే, దీనికి కౌసు కావాలట, నువ్వు ఎరిగింది తింటది. ఛీ రోతా పాడగాను, నీకు కావాలంటే నీ నోట్లో ఎరిపించుకోయే ముండా. ఏ నేను ఎవరు నోట్లేరుగా, నాకు బాత్రూమ్ లేదా ఏంది?
ఓ నర్సక్క, వాళ్ళకి తగ్గట్టు నువ్వు ఉన్నావు కదా.
బగ్గ బలిసి నువ్వు కొట్టుకుంటున్నవే బౌరూపుల్దానా, నీతోటి ఎవడో రాలే, నాకు తలకాయ నొచ్చి పాడైతాంది. ఇక అన్ని నొత్తాయి, నొయ్యకపోతే ఏమైతుంది? రోజు కపిలింగేనా నీకు? కపిలింగ్ అంటే ఏంది?
<laughs>
బావా నువ్వా దరిద్రపుది ఊకే నాతోటే పెట్టుకుంటది.
ఆమె ఎందుకు పెట్టుకున్నది? పాపం నువ్వు పోయేదాన్ని నువ్వే గెలికిచ్చినావు. ఆమె సప్పుడేక పోతా అంటే సప్పుడేక ఉండొచ్చు కదా, నువ్వు ఎందుకు గెలికిచ్చినావు?
ఏందో రాజు, నువ్వు మళ్ళా దాని దిక్కే మాట్లాడుతావు. నేనా నేనే వాళ్ళ ఇంటికి పోయినా పోసావు వాళ్ళ ఇంటికి, గదే మరి ఇల్లు ఖాళీ చేస్తున్నాం చెప్పడానికి అని వేనా నర్సక్క. అవునా, ఎప్పుడు ఖాళీ చేస్తున్నావు? చేస్తానా ఇయ్యాల రేపు సామాన్ చదువుడే. ఇక ఇక నీ ఇంటికాడికి వచ్చే కూర్చుంటాం మేము, బంగ్లాల మంచిగా చల్లగా ఉంటది. అయ్యో రా నర్సక్క, నేను అద్దంటానా ఏంది? అవును గాని ఓ రాజు, నువ్వు ఎన్నెల్లేంది గీడ కూర్చున్నావేంద్రా?
అట్టిగానే నర్సక్క, మనసు మంచిగా లేదు, ఇంట్లుంటే అంత పిచ్చిలేస్తుంది, అందుకే ఏడ కూసున్నా.
పోతానా నర్సక్క? పో. మనసు ఎందుకు మంచిగా లేరా, మంచిగా ఉంచుకోవాలి మనసును, అన్ని బాధలు పెట్టుకోవద్దు, ధైర్యంగా ఉండి మంచిగా పని చేసుకో.
సరే సరే నర్సక్క, ఇక నేను కూడా పోతానా ఇంటికే.
పో పో. ఏమైంది లింగక్క, నీకు లొల్లంటే సంబరం అయింది, ఊకే దాంతో పెట్టుకుంటాను? ఏ దాని ఉత్తరకంత మంటలేత్తదే. ఎంత మంటలేసినా కూడా ఒకరి జోలికి పోవద్దు. ఎందుకు ఇయ్యాల రేపు మంచిగా లేవు, చంపినా చంపుతారు అట్లున్నారు. అవునా అనే? ఆ బావా.
ఏం చేస్తున్నావు బంగారం?
ఏం లేదు బావా, అట్టిగానే ఉన్నా. నేను వచ్చే వరకు మా ఆయన వచ్చిండు తెలుసా, కొంచెం అయితే దొరికి పోదును. నువ్వు ఏడున్నావు బావా, పోయినావా ఇంటికి?
పోయినా పోయినా ఇప్పుడే వచ్చిన పది నిమిషాలు అవుతుంది.
సరే బావా, మరి గదే పోయినావా లేదా అని చేసిన. ఎవరితోటో మాట్లాడుతాంది, వానితోటే కావచ్చు. ఆగు బిడ్డ, నిన్నేదో ఒక రోజు దొరకబట్టి నీ సంగతి ఏందో నేను చూస్తా.
తిన్నవా లేదా నువ్వు?
తిన్న బావా.
సరే సరే తీ మరి, ఆగు నేను ఫ్రెష్ అప్ అయితా.
సరే మరి బాయ్ బావా, తర్వాత చేస్తా, నేను చేసేదాకా నువ్వు వేయకు సరేనా?
సరే బంగారం, బాయ్.
అయితే దోస్తులు, ఇక ఇయ్యాల రేపైతే మా సామాను షిఫ్ట్ చేస్తాం కొత్తింటి కాడికి. ఇక తర్వాత స్టోరీ ఏమైతుందో చూస్తూ ఉండుర్రి. ఇక ఈ రోజు నిమజ్జనం కాబట్టి వీడియో వేయనీకి టైం లేదు, బట్ మీకోసం టైం తీసుకొని చేసినాం దోస్తులు.
మీకు మైక్ సౌండ్స్ ఈ వీడియో వెనకాల వినిపిస్తూ ఉంటాయనుకుంటా, కొంచెం నెగ్లెక్ట్ చేయండి వాయిస్ ని మాత్రం. ఇక మా పక్కకు గాక మా పక్కకే వినాయకుడు అన్నమాట. అందుకే ఈ రోజు నిమజ్జనం కాబట్టి వాళ్ళు వేలం పాట అది ఇది అన్నీ ఉంటాయి కదా అట్లా అన్నమాట. ఇక తొందర తొందర అక్కడికి పోయేసి వచ్చేసి మీకోసం చేసిన నేను వీడియో. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి దోస్తులు, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలా నిమజ్జనం కాబట్టి దోస్తులు దుమ్ము దుమ్ము ఎగురుతారా లేదా, మీరు ఎంజాయ్ చేస్తారా? మరి మాది ఎట్లయితుంది ఏం కథ అనేది మీకు రేపటి వీడియోలో చెప్తా నేను. ఈ రోజు సాయంత్రం వీడియో కూడా ఉండదు దోస్తులు, because ఇక చెప్పినా కదా నిమజ్జనం కాబట్టి అక్కడికే వెళ్ళాల్సి ఉంది. అలాగే నిన్న సిరీస్ సాయంత్రం ఎందుకు రాలేదు అని అంటే నిన్న మా వినాయకుని దగ్గర దీపారాధన ఉండే అన్నమాట. ఇక దీపాలు చేసుకోపోయి అక్కడ పూజ అయ్యి దీపారాధన చేసేసి అన్ని చేసేసరికి మస్తు లేట్ అయిపోయింది, అందుకే వీడియో లేదు. సో ఈ రోజు కూడా ఉండదు దోస్తులు వీడియో. సో మీకోసం ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస అసలు ఇప్పుడే పెడదామని అనుకున్నాం, కానీ మళ్ళీ మీరు వెయిట్ చేస్తూ ఉంటారు, మాకు moguduvundagaveremagaditho సిరీస్ ఎందుకు పెట్టలేదని అడుగుతారని మీకోసం మన రెగ్యులర్ కంటిన్యూ రెగ్యులర్ సిరీస్ అయితే మేము పెట్టేసినాం దోస్తులు. ఇక రేపటి నుండి మన వీడియోస్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి, ప్లీజ్ దోస్తులు ఏమనుకోకండి. సో ఇక తర్వాత వీడియోలో కలుద్దాం, అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.